హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ పథకాలు రేషన్ సరుకులు కావాలి అనుకున్న వారికి ఒక రకం ration card, అలాగే కేవలం రేషన్ సరుకులు మాత్రమే కావాలి అనుకున్న వారికి ఒక రకం ration card అయితే అందజేయబోతున్నారు. అంటే టోటల్ గా మనకు పచ్చ రంగు అలాగే ట్రై కలర్ లో రెండు రకాల రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి ఎటువంటి రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి, అలాగే కొత్త రేషన్ కార్డుకి సంబంధించిన మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా ఆన్లైన్ లో చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు mana talk show channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గత నెల 26వ తేదీన అంటే జనవరి 26వ తేదీ నుంచి పంపిణీ చేసి మనకు ఈ నెల 8వ తేదీన పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం గతంలో నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే రేషన్ కార్డులు ఎటువంటి పంపిణీ చేయాలి అనే దానికి సంబంధించి ఒక స్పష్టత అనేది లేకపోవడంతో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది వాయిదా వేస్తూ రావడం జరిగింది. ప్రస్తుతం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్నటి రోజున ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం 2.8 కోట్ల మందికి సంబంధించిన రేషన్ కార్డులు లబ్ధిదారులు ఉన్నారని, రేషన్ కార్డుల తయారీ సంస్థల కోసం ప్రస్తుతం టెండర్లు అనేది పిలిచినట్లు, మార్చి నెలాఖరులోగా ఈ యొక్క టెండర్లు అనేది పూర్తి అనేది అవుతాయని, వచ్చే నెలలో రేషన్ కార్డులు జారీ చేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లయితే తెలియజేశారు. అయితే ఇప్పటివరకు రేషన్ కార్డులు అనేది ఏ విధంగా ఉండాలి అనే దాని మీద ఒక క్లారిటీ అనేది వచ్చినట్లు, ఇక మీదట లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఏటీఎం కార్డు సైజులో స్మార్ట్ రేషన్ కార్డును జారీ చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఇందులో తప్పనిసరిగా మహిళ పేరు మీద మాత్రమే ఈ యొక్క రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు, ఈ యొక్క రేషన్ కార్డులో క్యూఆర్ కోడ్ అనేది ఉంటుందని, రేషన్ డిపోకి వెళ్లి మీరు ఈ యొక్క క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ అనేది చేసిన వెంటనే కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన వివరాలు అక్కడైతే డిస్ప్లే కాబోతున్నాయి. ఇందులో ఎవరి పేరు మీద రేషన్ అనేది తీసుకోవాలి అనుకుంటున్నారు, ఎవరు బయోమెట్రిక్ అనేది వేయాలి అనుకుంటున్నారు, వారి పేరు అనేది సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు రేషన్ సరుకులు అనేది పంపిణీ అయితే చేయబడతాయి. తప్పనిసరిగా మహిళ పేరు మీద మాత్రమే ration card అనేది జారీ చేస్తున్నారు కాబట్టి మహిళకు సంబంధించిన ఫోటో అనేది ముందు వైపు అయితే రాబోతుంది. ఇకపోతే రేషన్ కార్డులు అనేది రెండు భాగాలుగా విభజించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వం హయాంలో మనకు పింక్ కలర్ లో రేషన్ కార్డులు అయితే జారీ చేశారు. ప్రస్తుత ప్రభుత్వం పాత రేషన్ కార్డులు అలాగే కొత్తగా తీసుకున్న రేషన్ కార్డులు అన్ని మిక్స్ అనేది చేసి టోటల్ గా రెండు రకాల రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఇందులో స్మార్ట్ రేషన్ కార్డుల రూపంలో జారీ అనేది చేయబోతున్నారు కాబట్టి ఏప్రిల్ నెలలో రేషన్ కార్డులు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. గతంలో తెల్ల రేషన్ కార్డులు ఉన్న వారందరికీ ట్రై కలర్ రేషన్ కార్డులు జారీ చేయబోతున్నారు. అంటే తెల్ల రేషన్ కార్డులు ప్రస్తుతం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ మూడు రంగులతో రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. పింక్ కలర్ ration card ప్రస్తుతం ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ గ్రీన్ కలర్ ration card అయితే జారీ చేయబోతున్నారు. పాత కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి తప్పనిసరిగా స్మార్ట్ కార్డులు అయితే జారీ చేస్తారు. అంటే ఇప్పటి వరకు పింక్ కార్డు ఏదైనా సరే మీ దగ్గర ration card అనేది ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులన్నీ ప్రస్తుతం నిలిపేసి ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో స్మార్ట్ రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మనకు ఏదైతే ట్రై కలర్ అలాగే గ్రీన్ కలర్ లో అందజేస్తున్న రేషన్ కార్డులు అనేది ఉన్నాయి కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మనకు రెండు భాగాలుగా అయితే స్ప్లిట్ చేయడం జరిగింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి సంబంధించి బీపీఎల్ రేషన్ కార్డులు, అలాగే దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి సంబంధించి ఏపీఎల్ రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లయితే తెలియజేశారు. అంటే బీపీఎల్ రేషన్ కార్డులు అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉండి మీరు కనుక ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు ప్రభుత్వ పథకాలతో పాటు ఇక మీదట ప్రతి నెల రేషన్ సరుకులు కూడా మీకైతే అందజేస్తారు. ఎవరైతే దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి లిమిటెడ్ పథకాలు, అంటే కొన్ని పథకాలు మాత్రమే మీకైతే అందజేస్తారు. రేషన్ సరుకులు కూడా మీకు అందజేస్తారా లేదా అనే దానికి సంబంధించి కూడా త్వరలో ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఖచ్చితంగా మీకు రేషన్ సరుకులు అందజేసే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి, కాకపోతే మీకు ప్రభుత్వ పథకాల విషయంలో మాత్రమే లిమిటెడ్ పథకాలు మీకైతే వర్తింప చేయబడతాయి. అంటే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఉచితంగా అందజేస్తున్న ప్రభుత్వ పథకాలు మీకు యథావిధిగా అయితే రాబోతాయి. కాకపోతే ప్రస్తుత ప్రభుత్వం అందజేస్తున్న ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అందులో కొన్ని కోతలు పెట్టేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అంటే బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలతో పాటు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేస్తారు. ఐపీఎల్ రేషన్ కార్డులు ఎవరికైతే అందజేస్తారో అటువంటి వారందరికీ సంబంధించి కొంతమేర మాత్రమే ఈ యొక్క లిమిటెడ్ పథకాలు మీకైతే జారీ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంటుంది. టోటల్ గా మనకు ఈ యొక్క రెండు రకాల రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నారు కాబట్టి దిగువ మధ్య తరగతి ఉన్న వారందరికీ సంబంధించి గ్రీన్ కలర్ లో, పింక్ కలర్ రేషన్ కార్డులు ఉన్న వారందరికీ సంబంధించి గ్రీన్ కలర్ లో అయితే జారీ చేస్తారు. ఎవరైతే ఈ యొక్క బిలో పావర్టీకి పైన ఉన్నారో అటువంటి వారందరికీ మూడు రంగులతో రేషన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఏటీఎం కార్డు సైజులో ఉన్న ఈ యొక్క రేషన్ కార్డులు అనేది వచ్చే నెలలో మనకైతే జారీ చేయబోతున్నారు కాబట్టి ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే మీరు మీ సేవా సెంటర్ల ద్వారా వెంటనే చేసుకోవాలని, అలాగే మీకు సంబంధించిన రేషన్ కార్డు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు మీ సేవా సెంటర్ల ద్వారా కావచ్చు లేదా ప్రజాపాలన ద్వారా కావచ్చు, ఎక్కడ మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నా కూడా డిస్క్రిప్షన్ అనేది మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. అయితే ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ ఖచ్చితంగా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. ఆధార్ నంబర్ మీకు లింక్ అనేది అయి ఉందా లేదా, అలాగే మీకు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకు కొంత ప్రాసెస్ అనేది చెప్తాను. ఈ యొక్క ప్రాసెస్ మీరు ఖచ్చితంగా అయితే ఫాలో అనేది అవ్వండి. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన స్టేటస్ కూడా అప్డేట్ అనేది అయితే అవుతుంది. ఇంకా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే త్వరలోనే అవుతుంది. ఆల్రెడీ మీకు యాక్సెప్ట్ అనేది చేశారా, రిజెక్ట్ అనేది చేశారా కూడా ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రాసెస్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. ఈ వెబ్సైట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో అందజేశాను. ఇందులో మనకు లెఫ్ట్ సైడ్ రిపోర్ట్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రేషన్ కార్డుకి సంబంధించి చాలా రకాల అప్లికేషన్లు అయితే ఉంటాయి. ఇందులో మనకు రేషన్ కార్డు అలొకేషన్ లేదా రేషన్ కార్డు ట్రాన్సాక్షన్ ఈ రెండిట్లో ఏదైనా మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. రేషన్ కార్డు అలొకేషన్ అంటే మీ యొక్క రేషన్ కార్డును ఏ రేషన్ షాప్ కి అలొకేట్ చేశారనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఇక్కడ రేషన్ కార్డు ట్రాన్సాక్షన్ ఉంది కదా, ఈ యొక్క రేషన్ కార్డు ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేయాలి.
క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు 2025, 2026 ఏది కావాల్సింటే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను 2025 కాబట్టి 2025 సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఈ యొక్క ఫిబ్రవరి నెలకు సంబంధించి సెలెక్ట్ అనేది చేసి ఇక్కడ నాకు సంబంధించిన ration card number అనేది ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్ గా రేషన్ కార్డుకి సంబంధించిన ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. ఇందులో మనకు సంబంధించిన డిస్టిక్, అలాగే ఆఫీసు, అలాగే FPOS number అంటే రేషన్ డిపోకి సంబంధించిన నేమ్ అనేది వచ్చి నాకు సంబంధించిన ration card నంబర్ అనేది రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ration card status దగ్గర చూసుకున్నట్లయితే వీరికి సంబంధించిన పేరు అనేది వచ్చింది. వీరికి సంబంధించిన UID number అంటే ration card నంబర్ అనేది ఇదైతే వచ్చింది. ఈ ration card నంబర్ అనేది రేషన్ కార్డుకి లింక్ అనేది అయి ఉంది కాబట్టి ఇక్కడ ఎస్ అనేది అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఎస్ కనుక ఉన్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లు. వీరికి సంబంధించి కూడా ఇక్కడ ఎస్ అనేది ఉంది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి రెండు పేర్లకి ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉంది. మరికొంతమందికి ఏం చూపిస్తుందంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఇక్కడ చెప్తాను, మీరైతే చెక్ చేయండి. ఇక్కడ UID number అంటే ration card నంబర్ అయితే ఇక్కడ చూపిస్తుంది. అయితే ఇక్కడ రేషన్ కార్డుకి సంబంధించిన స్టేటస్ అనేది లింక్ అనేది కాలేదని నో అనేది చూపిస్తుంది. నో అని కనుక ఉన్నట్లయితే మీరు వెంటనే రేషన్ షాప్కి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి మీరు రేషన్ సరుకులు కనుక తీసుకున్నా లేదా రేషన్ డిపోలో మీ యొక్క ఆధార్ నంబర్ చెక్ చేసినట్లయితే మీకు ఆటోమేటిక్ గా ఈకేవైసీ అనేది అయితే చేయడం జరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్ గా మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయితే అయిపోతుంది. ఇలా ఎవరైతే లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే రేషన్ కార్డులో పేర్లు అనేది ఉంచడం జరుగుతుంది. మనకు మార్చి 1వ తేదీ తర్వాత నుంచి కొత్త రేషన్ కార్డు అనేది జారీ చేస్తున్నారు కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డుకి ఆధార్ నంబర్ లింక్ అనేది కాలేదు ఆ రేషన్ కార్డులో పేర్లు అనేది ప్రస్తుతానికైతే తొలగిస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వీరు ఫిబ్రవరి 1వ తేదీనే మనకు టోటల్ గా 12 కేజీల బియ్యం అనేది అయితే తీసుకోవడం జరిగింది. మిగతా ఎటువంటి రేషన్ సరుకులు వీరైతే తీసుకోలేదు. కొంతమందికి సంబంధించి వివిధ ప్రాంతాల్లో ఉండే రేషన్ సరుకులు కనుక తీసుకోకపోయినట్లయితే మీ పేరు మీద ఏదైనా సరే రేషన్ సరుకులు కనుక తీసుకున్నట్లు కనుక ఇక్కడ చూపిస్తున్నట్లయితే తప్పనిసరిగా మీరు సివిల్ సప్లైర్ అధికారులకు మీరు కంప్లైంట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు తెలియకుండానే మీరు రేషన్ సరుకులు కనుక తీసుకున్నట్లు ఇక్కడ చూపించినట్లయితే మీరు ఇక మీద ప్రతి నెల రేషన్ సరుకులు తీసుకున్నట్లయితే అంటే మీరు తీసుకోకపోయినా తీసుకున్నట్లు ఇక్కడ రికార్డులో మెన్షన్ అనేది చేసి మీ యొక్క రేషన్ అనేది బ్లాక్ మార్కెట్ లో అమ్ముకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఈ యొక్క రేషన్ డిపోకి సంబంధించిన నంబర్ అనేది ఉందో ఈ యొక్క నంబర్ తో మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే ఆటోమేటిక్ గా వారి పేరు మీద చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది మీకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డుకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందో లేదో ఈ విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇకపోతే మనకు ప్రజాపాలన ద్వారా కావచ్చు, మీ సేవా సెంటర్ల ద్వారా కావచ్చు, ఇతరత్ర చాలా మంది అప్లికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ FSC search అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి FSC search మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇందులో మీకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఓల్డ్ ration card number ఉన్నట్లయితే ఓల్డ్ ration కార్డు నంబర్ లేదా RC number కనుక ఉన్నట్లయితే ఈ యొక్క RC number ద్వారా చెక్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ FSC application search ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ యొక్క FSC application search మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా అనేది ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ సేవలో చాలా మంది అయితే అప్లై అనేది చేసుకున్నారు కాబట్టి మీ సేవ మీద క్లిక్ చేసి ఈ యొక్క మీ సేవకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. లేదా మీకు డైరెక్ట్ గా అప్లికేషన్ నెంబర్ కనుక తెలిసినట్లయితే అప్లికేషన్ నెంబర్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే వీరికి సంబంధించిన అప్లికేషన్ నంబర్ అనేది వచ్చింది. వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే కరెంట్ ration card status అనేది యాక్టివ్ లో ఉంది. అంటే ప్రస్తుతం వారికి సంబంధించిన పాత ration card అనేది యాక్టివ్ లో ఉంది. అలాగే అప్లికేషన్ స్టేటస్ చూసుకున్నట్లయితే పెండింగ్ లో చూపిస్తుంది. వీరికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది అయితే రావడం జరుగుతుంది. మీ యొక్క స్టేటస్ అనేది తప్పనిసరిగా ఈ యొక్క రెండు లింకులు నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇందులో మీకు సంబంధించి ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినా లేదా మీకు సంబంధించిన రేషన్ కార్డులో పెండింగ్ అసలు మీ యొక్క అప్లికేషన్ అనేది ఆన్లైన్ లో ఉందా లేదా కూడా మీరైతే చెక్ చేసుకోండి. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే mana talk show channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను ఫాస్ట్ గా మీకైతే అందజేస్తూ ఉంటాను.